నా పేరు డాక్టర్ పార్థసారథి, నేను ఒక డాక్టర్ని. ఏమా ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేస్తా ఉన్నా. నా గుర్తు ఏంది? నా గుర్తు ఏం గుర్తమ్మా? అంటే ఇంతకుముందు తెలుగుదేశం, జనసేన, చంద్రబాబు నాయుడు ఒక పక్క, పవన్ కళ్యాణ్ ఒక పక్క, bjp నరేంద్ర మోదీ ఒక పక్క, అందరూ కలిసి ఇప్పుడు అందరూ కలిసి ఒకే దగ్గర పోటీ చేస్తా ఉన్నాం. చంద్రబాబు వైపు నుంచి నేనే. ఇంతకుముందు చంద్రబాబు నాయుడుకి సైకిల్ ఉండే, ఇప్పుడు కమలం వచ్చింది. అర్థమైందా? అంతేనా? పవన్ కళ్యాణ్కు గ్లాస్ ఉండే, ఇప్పుడు కమలం వచ్చేసింది.
కమలం వచ్చింది సార్.
నరేంద్ర మోదీ కమలం. అన్ని పార్టీలు కలిపి నన్ను నిలబెట్టినాయి. ఏమా నేను bjp కాదు, అన్ని పార్టీలు కలిపి, తెలుగుదేశం, జనసేన, భారతీయ అన్ని కలిపి. అర్థమైందా? ఇప్పుడు రెండే రెండు గుర్తులకు పోటీ, రెండు గుర్తులకు పోటీ ఉంటుంది. కమలం గుర్తుకి, ఫ్యాన్ గుర్తుకి, రెండింటికి పోటీ ఉంటుంది. ఏంపా
ఈ ఆదరణలోనే చెప్పండి సార్, మళ్ళీ క్లారిటీ వస్తుంది సార్.
ఈ ఆధార్. సరే, ఇంకా ఎప్పుడు ఎలక్షన్లు?
మళ్ళీ వచ్చేటప్పుడు మనకు గుర్తు
ఎప్పుడు?
అదరద్దు అంటే కొంత కూర్చోండి అంటే అందరికి వినబడుతుంది.
వచ్చే సోమవారం election కదా. ఈరోజు మంగళవారం కదా, బుధవారము, సోమవారంకి election. ఇంకా అర్థమైందా? సోమవారం election లో ఏ గుర్తు మీద ఓటేయాలి మీరు? ఏ గుర్తు మీద ఓటేయాలి? గట్టిగా చెప్పాలా? గట్టిగా చెప్పాలా? కమలం భూమి గుర్తేయాలి. నేను వారంలో మీరందరూ నన్ను ఆశీర్వదించారనుకోండి, ఎట్లా ఇట్లా ఇట్లా ఆశీర్వదించారనుకో,
ఇచ్చినాం.
ఇస్తాంలే సార్, నీవు గెలిస్తే మాకు
ఏమి ఇట్లా అందరూ ఆశీర్వదిస్తే నేను వారంలో ఎమ్మెల్యే.
సర్లే సార్.
ఏమా ఒక్క వారంలో నేను ఎమ్మెల్యే అవుతా. మళ్ళీ ఇట్లే జంకాణం వేయాలి. అప్పుడు ఎమ్మెల్యే కానీ కుర్చీలు వేస్తే ఒప్పుకోను, మళ్ళీ ఇట్లే జంకాణం వేయాలి, ఇక్కడే వచ్చి కూర్చుంటా. మళ్ళీ నీకు పనులు ఉన్నాయి కదా, పనులు చేసి పెట్టాలి కదా కదా. మీ ఎమ్మెల్యే ఎప్పుడన్నా ఇట్లా కూర్చున్నాడా?
లేదు సార్, యా ఎమ్మెల్యే కూర్చోలేదు సార్.
ఎప్పుడన్నా కూర్చున్నాడా? మీ ఆశీర్వాదం ఎప్పుడన్నా తీసుకున్నాడా?
లేదు సార్.
నేను అట్లా కాదు. ఏంపా నేను ఎమ్మెల్యే అయినప్పుడు కూడా ఇట్లే వచ్చి కూర్చుంటా జంకాణం మీద, మీ పనులన్నీ పెట్టి సంతకాలు పెట్టి పోతా. సరేనా? సరే, మీ సమస్యలు ఏంటి వింటా. మరుగుదొడ్ల సమస్య ఉంది, తాగునీటి సమస్య ఉంది, కాలువలు ఉన్నాయి, ఏరియా రోడ్లు, ఉద్యోగాలు, గ్రంథాలయం. అమ్మ ఇవన్నీ కూడా దీనికి అన్నిటికీ కూడా ప్రభుత్వం నుంచి డబ్బులు వస్తా ఉన్నాయి. మీరు గుర్తుపెట్టుకోవాల్సిందంటే ఇవన్నీ లేవు. కారణం ఏంటంటే మీకు ఖర్చు పెట్టలే అంతే. గవర్నమెంటు 400-500 కోట్ల రూపాయలు, ఎంత డబ్బులు? పెద్ద డబ్బులు. 400 కోట్లు అంటే ఎంత డబ్బులు? పెద్ద డబ్బులు. లారీకి వేస్తే ఏ డబ్బులు పంపించింది. ఒక లారీకి డబ్బులు వేస్తే ఎంత ఉంటుంది? ఒక ఏచరికి డబ్బులు వేసినామనుకో, అంత డబ్బులు ఆదోనికి పంపించింది. కానీ ఈడున్న సాయి ప్రసాద్ రెడ్డి ఎమ్మెల్యే తినేసినాడు ఆ డబ్బులని. తినేసి ఇప్పుడు అంటే ఎలక్షన్కి 5,000 ఇచ్చి కొనేస్తాను ఓట్లు, 10,000 ఇచ్చి కొనేస్తాను అంటాడు. మీకు పనులు కావాలన్నా ఓటుకు డబ్బులు కావాలా చెప్పండి? గట్టిగా చెప్పాలా?
నీకు మంచినీళ్ళు కావాలన్నా ఓటుకు డబ్బులు కావాలన్నా?
మంచినీళ్ళు కావాలి సార్.
నీకు మరుగుదొడ్డు కావాలన్నా ఓటుకు డబ్బులు కావాలన్నా?
మరుగుదొడ్డే కావాలి సార్,
మరుగుదొడ్లే కావాలి
ఈ పిల్లడికి ఉద్యోగం కావాలన్నా ఓటుకు డబ్బులు కావాలన్నా?
ఉద్యోగమే కావాలి.
అర్థమైందా? డబ్బులు తీసుకోండి. ఆడు చెప్తున్నాడంట,
చర్చిలే చర్చిలే చర్చి గంట టైం టైం
పర్లే పర్లేలే. ఇప్పుడు ఆ సాయి ప్రసాద్ రెడ్డి చెప్తా ఉన్నాడంట, ఓటుకు 5,000 ఇస్తా అన్నాడంట. మీరు 10,000 తీసుకోండి. ఎంత తీసుకోవాలా? ఎందుకు తీసుకోవాలి? అవన్నీ మీ దగ్గర కొట్టేసిన డబ్బులు అవన్నీ. ఆడు దొంగ, మీ దగ్గర అన్ని కొట్టేసి మూటలు మూటలు కట్టి ఇంట్లో పెట్టుకున్నాడంట. వాడో ఎదవ, వాడో దొంగ, నేను ఇట్టే తిడతానని. ఏమ్మా ప్రభుత్వం డబ్బులు పంపిస్తే అమ్మకి ఇవ్వకుండా అక్కకి ఇవ్వకుండా వాడు ఇంట్లో పెట్టుకున్నవాడు దొంగ కాకుండా ఏమవుతాడు చెప్పప్పా నువ్వు?
దొంగే సార్.
వాడు నీచుడు కదా. మీ డబ్బులు కొట్టేయడం ఏందమ్మా? ఉన్నోడి దగ్గర తీసుకుంటే పర్లేదు, పేదోళ్ళు డబ్బులు కొట్టేస్తాడా? ఆలోచన చేయండి అప్ప మీరు. చెప్పవా నువ్వు? పేదోళ్ళు డబ్బులు కొట్టేయచ్చా?
కొట్టేరా సార్, కొట్టేరా
కొట్టేరాదు కదా. ఇప్పుడేమంటాడు? ఓటుకు డబ్బులు ఇస్తానంటాడు
ఇస్తారు సార్, మరి కొనేస్తాడు.
సార్.
కదా. ఓటుకు డబ్బులు నువ్వేం చేయాలి? డబ్బులు ఎక్కడ తీసుకోవాలి? ఓటు ఇక్కడ వేసేయాలి. ఎట్లా ఉంది ఐడియా? ఐడియా బాగుందా లేదా? ఏం చేయాలా? డబ్బులు ఎక్కడ తీసుకోవాలా?
అక్కడ తీసుకోవాలి, ఇక్కడ ఓటేయాల.
డబ్బులు ఎక్కడ తీసుకోవాలా? వాడి దగ్గర తీసుకోవాలా. ఎంత తీసుకోవాలా?
10,000
10,000 ఓటుకు ఇస్తే తప్ప ఏం చెప్పాలి గట్టిగా. వస్తాడు మీ దగ్గరికి ఎవడో ఒకడు వైఎస్ఆర్సీపీ అని, 10,000 దే లేకపోతే కట్టేస్తాను నేను అని చెప్పాలా?
వస్తా వస్తా సార్. అవును సార్.
10,000 తీసుకోవాలా, ఓటు ఎక్కడ వేయాలా?
కమలం గుర్తుకెళ్ళి సార్.
ఏం గుర్తుకేస్తారు?
కమలం గుర్తు
అంతే. నేను వాడి డబ్బులు వచ్చా అమ్మకు మళ్ళీ చెప్తున్నాను చూడు, ఆ డబ్బులన్నీ మీయే, మీ దగ్గర కొట్టేసి. నేను డాక్టర్ అమ్మా, డాక్టర్ పని చేసి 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 ఎంత సంపాదించుంటాను చెప్పు కదా.
ఉండదు సార్, దేవుడు ఇచ్చినాడు.
ఎంతో కొంత డబ్బులు ఉంటాయి, దాన్ని ఖర్చు పెట్టుకొని election లో
ఊకే ఇస్తామంటారు ఎవరు ఇచ్చేవాళ్ళు ఏం లేదు. ఇస్తామంటారు, ఓటుకి ఇంత ఇస్తామంటారు, ఎవరు ఇచ్చేవాళ్ళు లేదు. ఎవరు ఇచ్చేలేదు. ఊక మధ్యలో తినేవాళ్ళు ఎక్కువ.
మరి
సార్. ఇప్పుడు ఇంతకు ముందు కానీ పోయిన election లోన అట్లా ఇంతమంది ఉన్నారు అంతమంది ఉన్నారని డబ్బులు తిని గేరు నమ్మిన వాళ్ళు ఉన్నారు సార్.
చాలా జరిగింది
సరే అవన్నీ వదిలిపెట్టు.
జరిగినారు సార్.
జరిగింది.
ఇప్పుడు నేను చెప్పేది ఏంటంటే ఆడు చెప్పిన మాటలు చెప్తా ఉన్నా. మనకు నీకు డబ్బులు వద్దు, ఓటు వద్దు, ఇవన్నీ వదిలేయండి. అది ఊరికే సరదాగా చెప్పినా నేను, వాడి దగ్గర డబ్బులు తీసుకుని నాకు అభ్యంతరం లేదు. నేను చెప్పేది ఏంటంటే మీకు పని కావాలా,
రెడ్రా మనం పిలుస్తున్నాను
మీకు పని కావాలా అమ్మా.
సేమ్ అది నీళ్ళది ఇదే ఉంది కదా అని.
ఈ మరుగుదొడ్లు, నీళ్లు, కాలువలు ఇవన్నీ కూడా నేను మళ్ళీ వచ్చి కూర్చొని మీకు ఇప్పుడు ఒకటి ఆలోచన చేయమ్మా. మీ ఒక నిమిషం ఆగు.
లేదు సార్, ఇది అయిపోయింది, ఇది అయిపోయింది.
నీకు స్థలం ఇవ్వాలనుకోమ్మా, నీకు స్థలం ఇవ్వాలంటే నాకు అధికారం ఉండాలి, నా సంతకం చెల్లుబాటు కావాలి కదా, అవునా కదా తల్లి? ఎవరు ఆ అధికారం ఇచ్చేది ఎవరు?
మేమే సార్. అంతా ఓటు హక్కుతోనే ఇవ్వాలి సార్.
మీరే ఇవ్వాలా కదా, అంతే కదా.
మనం ఇస్తే వస్తుంది.
మీరు ఓటేస్తే నాకు అధికారం వస్తుంది, అధికారం వస్తే మళ్ళీ జంకాణం మీద కూర్చుంటాను. ఇక్కడ పేపర్లు తెస్తారు, టకటక సంతకం పెడతాను, చెల్లుబాటు అవుతుంది. ఇప్పుడు నాకు పేపర్ ఇచ్చినారు, దీని మీద సంతకం పెడతాను నేను, చెల్లుబాటు అవుతుందా?
కాదు
ఇప్పుడు నేను ఒక్కడే వచ్చిన, రేపు మీరందరూ నాకు ఓటేసి గెలిపిస్తే నాతో పాటు 10 మంది ఆఫీసర్లు వస్తారు. మీ అందరి ముందు తిడతావాడిని, ఏ ఏరా మరుగుదొడ్డి కట్టలేదంటే పొద్దున కల్లా నాకు మరుగుదొడ్డి ఉండాలంటాను. వాడు రాత్రి పగలు ఉరికి ఉరికి కడతాడు, అవునా కదా? అంతే కదా. నువ్వు వస్తే నీళ్ళు లేవని చెప్తావు,
నీట్గా అర్థమైంది సార్. అది
నీళ్ళు లేవంటావు అనుకో. నేను ఎవరు వాటర్ వర్క్స్ అయినా వస్తారు, మున్సిపాలిటీ అయినా సరే, ఏమి ఇక్కడ అక్కోళ్ళకి అమ్మలు నీళ్ళు ఇవ్వలేదంట, నేను రేపు పొద్దున వస్తాను చూడు, పొద్దున్న వచ్చే లోపల కుళాయి ఉండాలన్నాను అనుకో, రాత్రి రాత్రికి వేస్తారా ఈరా? నాకేం కావాలి? నాకు నా సంతకానికి చెల్లుబాటు కావాలి.
అధికారం
అది ఇచ్చేది ఎవరు?
మేమే సార్ అందరూ.
అర్థమైనా? ఒక్కసారి ఎంతమందికి ఎమ్మెల్యేలు చేసి ఉంటారు మీరు, మీరు ఎంతమందిని ఎంపీలు చేసి ఉంటారు. నేను మీకు మంచి చేస్తానంటున్నాను కదా, మీకు సంతకాలు పెడతానంటున్నాను కదా, నాకెందుకు ఒక్కసారి ఓటు వేయరు? ఆలోచన చేయమ్మా. ఎవడికోడికి వేయాల్సిందే కదా ఓటు, నాకెందుకు ఒక్క ఓటు వేయరు? ఒక్క ఓటు వేస్తే మంచినీళ్ళు వస్తాయి, ఒక్క ఓటు వస్తే మరుగుదొడ్డు వస్తుంది, ఒక్క ఓటు వస్తే రోడ్లు వస్తాయి, ఒక్క ఓటు వేస్తే అన్ని పనులు జరుగుతాయి. అర్థమైందా? ఏమా?